బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో దొంగిలించిన వాటిల్లో కోహినూరు కంటే విలువైంది ఇంకోటి ఉందంటే నమ్ముతారా? అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. 1792లో బ్రిటిష్ వాళ్ళకి టిప్పు సుల్తాన్కి జరిగిన యుద్ధంలో బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న ఐదుగురు భారతీయులు టిప్పు సుల్తాన్కి దొరికిపోవడంతో బ్రిటిషర్స్ కోసం పనిచేస్తున్నందుకు వాళ్ళకి 7 సంవత్సరాలు జైలు శిక్షను వేసి చివరికి వారి ఒక చేతిని ముక్కుని కోసి పంపించాడు. ఇలా ముక్కు లేకుండా అవమానంతో 12 నెలలుగా బ్రతుకుతున్న ఈ ఐదుగురికి ఒక కుండలు చేసుకున్న వ్యక్తి తన పూర్వీకుల ద్వారా అందిన సుశ్రుత సంహిత అనే పుస్తకం ద్వారా వారి నుదుటి నుంచి చర్మాన్ని తీసి ముక్కు ఆకారానికి మార్చి రక్తనాళాలతో కలిపి ముక్కుని అమర్చాడు. ఇది తెలుసుకున్న బ్రిటిష్ అధికారులు ఈ విషయాన్ని యూరోప్ కంట్రీస్ అన్నిట్లో ఆర్టికల్ రాసి వాళ్ళ వాళ్ళ దేశాల్లో పబ్లిష్ చేశారు. ఆ గ్రంథంలో ఇంకా ఏముందోనని తెలుసుకోవడానికి వచ్చిన ఆ యూరోపియన్ సర్జన్లకు షాక్ తగిలింది. ఆ పుస్తకం 2000 సంవత్సరాల క్రితం నుండే ఉందని, గురు శిష్యుల ద్వారా జ్ఞానం మారుతూ 184 అధ్యయనాలు, 1120 రకాల వ్యాధులు మరియు విరుగుళ్ళు, 300 పైగా సర్జరీలు, వాటిలో ఉపయోగించే 120 రకాల టూల్స్ గురించి మరియు వాటిని ఎలా ఉపయోగించాలో చెప్తూ జంతువుల నుండి మొక్కల నుండి తయారయ్యే 700 ఔషధాల గురించి, భూమి నుంచి దొరికే ఖనిజాల జ్ఞానాన్ని దొంగిలించి వాటికి ఇంగ్లీష్ పేర్లు పెట్టి ఇలా మన దగ్గర ఉన్న అపార సంపద జ్ఞానాన్ని ఇప్పుడు వారే అన్ని కనిపెట్టినట్టు చెప్పుకుంటూ బతుకుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు?
చెప్పు తీసి కొట్టండి సార్.
వీడియో నచ్చినట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.